విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాము. ఏంటి ఆ విషయం ఏంటంటే, ఇది జ్యోతిషంలో అందరికీ తెలుసు, కానీ కాస్త ఎక్కువ ఆలోచించినట్లయితే దీని గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. అంటే మనం లైఫ్ లోపల దేని గురించి ఎక్కువ ఆలోచించుతామో అది ఎలా తెలుసుద్ది, దేని గురించి ఎక్కువ ఆలోచించుతామో అది తెలుసుద్ది. ఇప్పుడు ఎలా తెలుసుకోవాలంటే ప్రత్యేకంగా ఏంటంటే పంచమాధిపతి, భాగ్యాధిపతి, లగ్నాధిపతి అనుసారంగా తెలుసుకోవచ్చు, కాదనట్లేదు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం సూర్యుని ద్వారా తెలుసుకోబోతున్నాము. రవి సూర్యుడి ద్వారా మనం జాతకం లోపల మీరు ఏ విధంగా ఎక్కువ ఆలోచిస్తారు, దేని గురించి ఎక్కువ మీరు అబ్జర్వ్ చేస్తుంటారు అని ఏదైతే మీరు ఎక్కువ పరిశీలించుతుంటారో దాని గురించి ఈరోజు మనం ఎక్కువ తెలుసుకోబోతున్నాము. అంటే ఎందుకు అలా అంటే లాస్ట్ వీక్లో మనం చూసుకున్నట్లయితే శని గురించి తెలుసుకున్నాము, రాహు గురించి తెలుసుకున్నాము, అని మిగతా గ్రహాలు ఏవైతే ఉన్నాయో దాని గురించి కూడా కొద్ది కొద్ది తెలుసుకోవడానికి మనం ప్రయత్నిస్తాం. యాక్చువల్లీ ఇది కనుక చూసుకోవాలైతే చాలా పెద్ద వీడియో, కానీ ఏంటంటే దీన్ని బోర్డు పైన ఎగ్జాంపుల్ చేస్తే చాలా ఈజీగా అర్థం అవుద్ది. కానీ దానికి కూడా ఇంకా టైం ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడైతే astrology క్లాసెస్ మొదలు పెడతానో అప్పుడు మీకు చాలా వివరంగా చెప్పడానికి అయితే నేను ప్రయత్నిస్తాను. ఇక్కడ పాయింట్ ఏంటంటే రవి దేని కారకుడు? రవి ఆత్మకారకుడు. రవి ఆత్మకారకుడు. ఇక్కడ మీకు అనిపించవచ్చు, ఎవరైతే astrology కి తెలుసో ఈ జాతకం లోపల బాక్సెస్ 12 ఎందుకు ఉంటాయి, 12 బాక్సెస్ ఎందుకు ఉంటాయి? మన ఆత్మ ఈ 12 బాక్సుల లోపలనే ఉంటుంది. దీని వ్యతిరేకంగా ఏ బాక్స్లో వెళ్ళదు. 13 బాక్స్, 14 బాక్స్ ఎక్కడ ఉండదు. ఈ 12 సూర్యునికి సంఖ్య కనుక చూసుకుంటే ద్వాదశ ఆదిత్యాలు అంటారు, అంటే 12 ఆదిత్యులు. ఈ 12 ఆదిత్యుల లోపల ఏదో ఒక భావం లోపల మీ ఆదిత్యుడు ఉంటాడు, అంటే మీ రవి ఉంటాడు. మనకు అనిపిస్తుంటుంది కొన్ని కొన్నిసార్లు మన లగ్నం ఇదే లగ్నం ఎందుకు ఉండాలి, ఇదే రాశి ఎందుకు ఉండాలి, రవి జాతకంలో ఈ భావంలోనే ఎందుకు ఉండాలి, మనకు చాలా అనిపిస్తుంటది. దీని వెనకాల చాలా కారణాలు ఉన్నాయి. దీని వెనకాల చాలా కారణాలు ఉన్నాయి.
మన పూర్వజన్మ దీని అనుసారంగా మనకి రాబోయే జన్మ అయితే నిర్ధారమై ఉంటుంది. అని ప్రెజెంట్ జన్మ చూసుకొని రాబోయే జన్మ అయితే చూస్తుంటాం మనము. ఎందుకంటే astrology అన్ని చెప్తుంది, గత జన్మ, ప్రెజెంట్ జన్మ అని రాబోయే జన్మ అన్ని చెప్తుంది astrology. కానీ కాస్త మనం ఏంటంటే astrology కేవలం పైన పైన తెలుసుకుంటున్నాం. పైన పైన ఏంటంటే ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, పెళ్ళి ఎప్పుడు జరుగుద్ది, ఆరోగ్యం ఇలాంటివి తెలుసుకుంటున్నాం. కానీ జీవితం ముఖ్యమైన జ్ఞానం, జీవితానికి అవసరమైన జ్ఞానం ఏదైతే ఉందో, మనం మళ్ళీ పుట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి, మన లైఫ్ లోపల ఎలాంటి బలహీనతలు ఉన్నాయి, బలం ఏంటి, మనం ఎంత ముందుకు వెళ్ళగలుగుతాం, దాని గురించి పరిశీలించాలి. దాని గురించి పరిశీలించాలి. ఇది తెలుసుకోవడం చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్. ఇక్కడ మనం పాయింట్ కనుక చూసుకున్నట్లయితే నేనేం చెప్పాను మీకు, మీరు ఏది ఎక్కువ ఆలోచించుతుంటారు, ఏది ఎక్కువ ఆలోచిస్తాడు, మీ జాతకంలో రవి ఏ భావంలో ఉంటారో మీ ఆ భావానికి సంబంధించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. మీ జాతకంలో రవి ఏ భావంలో కావచ్చు, 12 భావాలు ఉన్నాయి. ఆ 12 భావాల లోపల రవి ఏ భావంలో ఉన్నా కూడా మీరు ఆ భావానికి సంబంధించిన ఎక్కువ ఆలోచిస్తుంటారు. ఇది కనుక మీకు అంటే మీకు అనిపిస్తూ ఎలా అని, రవి నేత్రకారకుడు, రవి నేత్రకారకుడు అంటే దృష్టికారకుడు రవి. ఒకవేళ జాతకంలో రవి అలాగే శుక్రుని సంబంధం, రవి శని సంబంధం, ద్వితీయ ద్వాదశ సంబంధంతో కనుక్కున్నట్లయితే అలాంటి వ్యక్తి కాస్త దృష్టి దోషం ఉంటుంది. దృష్టి దోషం చాలా మంది తెలుసు, కళ్ళు సరిగ్గా కనిపించవు అని కండ్లకు సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. ఆపరేషన్ కావచ్చు, what ever that ఏదైనా పాయింట్ కావచ్చు, ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. దృష్టి దోషం తప్పకుండా ఉంటుంది. ద్వితీయ స్థానం ద్వాదశ స్థానం కనుక భావ బలహీనంగా ఉన్నట్లయితే అవుతుంది, తెలుసుకోండి. ఇక పాయింట్ తెలుసుకోండి, మీకు చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను తెలుసు. అంటే నేను చాలా సింపుల్గా చెప్పడానికి ప్రయత్నించుతా, మీకు ఎంత అర్థం అవుతుందో నాకు తెలియదు, కానీ మీకు అర్థమయ్యేలా చెప్పడానికి అయితే నేను ప్రయత్నించుతా. 12 భావాలు చాలా సూక్ష్మంగా చెప్తున్నా, అంటే చాలా డీటెయిల్ కాకపోయినా చాలా పైన పైన చెప్తున్నా, మీరు చాలా ఇంకా ఈజీగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. రవి లగ్నంలో అంటే మీ లగ్నంలో కేంద్రంలో కనుక్కున్నట్లయితే ఎవరి జాతకంలో రవి లగ్నంలో ఉంటారో ఆ వ్యక్తి సొంతం గురించి అంటే తనకు తాను గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. తనకు తాను గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. తనకు తను ఎలా ప్రెజెంట్ చేసుకోవాలి దాని గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. నేనే గొప్ప అని చాలా చెప్పడానికి ప్రయత్నిస్తుంటారు. ధనస్థానంలో సెకండ్ హౌస్లో కనుక రవి ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు కుటుంబం పైన ఎక్కువ దృష్టి పెడతారు. కుటుంబం పైన ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇలా ఎవరి జాతకంలో ధనస్థానంలో రవి ఉన్నాడో ఆ వ్యక్తి కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న వాతావరణం చాలా హీట్గా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాతావరణం చాలా హీట్గా ఉంటుంది. అంటే చెప్పాల్సింది ఏంటంటే ఆ వ్యక్తి ముందు ఎలాంటి పనులు చేయడం నచ్చదు. ఆ వ్యక్తి వెళ్తే చాలా ఇల్లు ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంటది ఎవరి జాతకంలో ధనస్థానంలో రవి ఉన్నట్లయితే. ఇక తృతీయ స్థానంలో రవి కనుక ఉన్నట్లయితే ఇలాంటి వ్యక్తి దృష్టితో ఎక్కడ ఉంటదంటే ఇలాంటి వ్యక్తి దృష్టితో కేవలం మనం ఏం చేస్తే బాగుంటది, ఏం చేయాలి అని, ఏం నేర్చుకోవాలి, ఏం చేయాలి, ఏం నేర్చుకోవాలి, ఇంకేదైనా బాకీ ఉందా అని ఇంకేదైనా నేర్చుకుంటే మనం ఇంకా ఎర్నింగ్ చేయగలుగుతామా. తృతీయ స్థానంలో రవి ఉంటున్నట్లయితే ఎప్పుడు ఇలాంటి వ్యక్తి నేర్చుకుంటూనే ఉంటుంటారు, కానీ వీళ్ళ మనసు ఎప్పుడు స్థిరంగా అయితే అస్సలు ఉండదు. రవి చతుర్థ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఇలాంటి వ్యక్తి జీవితంలో ఒక పాయింట్ ఏంటంటే ఇది ప్లస్ అని అనుకోండి, మైనస్ అని అనుకోండి, భౌతిక జీవితంలో అవసరమైన ప్రతి ఒక్క వస్తువు ఇలాంటి జాతకుడి దగ్గర ఉండాలని కోరిక చాలా బలంగా ఉంటది.
భౌతిక జీవితం లోపల ఉండే ప్రతి అనుభవించే ప్రతి ఒక్క వస్తువు ఇలాంటి వ్యక్తుల దగ్గర ఉండాలని చాలా ఆశ అయితే ఎక్కువ ఉంటుంది. ఇది మంచి విషయం కాదనట్లేదు, కానీ దీన్ని పట్టుకొనే కూర్చోవడం ఇది చాలా మూర్ఖత్వం. చతుర్థ స్థానంలో కనుక రవి ఉన్నట్లయితే ఇది ఒక రకమైన అంటే వ్యక్తికి అహంకారం చేస్తుంటది అని వ్యక్తి మనసులో ద్వేషం అయితే ఎక్కువ ఉంటూ ఉంటది. కానీ ఇలాంటి వ్యక్తులు కనుక ఒకసారి గుండెలు అంటే మనసు గురించి కాస్త పరిశీలించినట్లయితే వీళ్ళ మనసు ఏం చెప్పుద్ది మీకు నిజంగా తెలుసుద్ది. వీళ్ళ మనసు ఎప్పుడు అంత ఈజీగా ఒప్పుకోదు ఇతర వ్యక్తి విషయాల గురించి. వీళ్ళ మనసు చాలా కఠోరంగా ఉంటది. మీరు ఎప్పుడైనా గమనించండి. రవి పంచమ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఇది చాలా అంటే పైన పైన చెప్తున్నా, మళ్ళీ తెలుసుకోండి. ఎవరి జాతకంలో రవి పంచమ స్థానంలో కనుక ఉన్నట్లయితే వీళ్ళ ఆలోచన ఎక్కడ ఉంటదంటే వీళ్ళ ఆలోచన ఎప్పుడంటే ఎప్పుడు కేవలం మంత్ర సాధన కావచ్చు, అనుష్ఠానం కావచ్చు, ప్రేమ జీవితం కావచ్చు, లేకపోయినట్లయితే ప్రత్యేకంగా ఏంటంటే తనకు తాను ప్రదర్శించిన విధానం ఏదైతే ఉంటుందో, తనకు తాను ప్రదర్శించిన విధానం ఏదైతే ఉంటుందో దాని గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. అంటే బుద్ధి జ్ఞానం ఎలా సంపాదించాలి, నాలెడ్జ్ ఎలా గెయిన్ చేయాలి, దాని గురించి ఎక్కువ పరిశీలిస్తుంటారు పంచమ స్థానంలో రవి ఉన్నట్లయితే. అని పంచమ స్థానంలో రవి ఉన్నట్లయితే ఒక నెగటివ్ పాయింట్ ఏంటంటే ఇలాంటి వ్యక్తుల దగ్గర సెల్ఫిష్ అని మనం అనుకోకూడదు. వీళ్ళ దగ్గర ఉన్న జ్ఞానం నాలెడ్జ్ అయితే ఉందో అది ఇతరులకు షేర్ ఎక్కువ చేయరు, అది ఇతరులకు ఎక్కువ షేర్ చేయరు. షష్ఠ స్థానంలో కనుక రవి ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు ఎలా ఉంటారంటే ఇలాంటి జాతకులు ప్రత్యేకంగా శత్రువుల గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు, అప్పు గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు, ఆరోగ్యం గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. అని ప్రత్యేకంగా ఏంటంటే daily routine, day to life ఎలా బ్రతకాలి దాని గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. మీ జాతకంలో షష్ఠ స్థానంలో రవి ఉన్నట్లయితే తప్పకుండా జరుగుద్ది. ఇక సప్తమ స్థానంలో రవి కనుక ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు దాంపత్య జీవితం పైన ఎక్కువ ఆలోచన పెడుతుంటారు, ఎక్కువ దృష్టి పెడుతుంటారు. భార్య ఎక్కడుంది, ఎలా ఉంది, ఏ పరిస్థితులు ఉంది అంటే కాస్త ఏంటంటే దీన్ని మనం డౌట్ అనుకోవచ్చు, కానీ ఇది డౌట్ కాదు, ఒక రకంగా కేరింగ్. ఇది ఒక రకంగా కేరింగ్. ఎందుకంటే రాజు రాణికి ఎప్పుడు సెక్యూరిటీ ఇవ్వడానికే ప్రయత్నిస్తుంటారు. ఇక్కడ సెక్యూరిటీ అంటే అది ఒక రకమైన డౌట్ కాదు, దానికి సురక్ష కాబట్టి తెలుసుకోండి. అని సప్తమ స్థానంలో రవి ఉన్నట్లయితే బిజినెస్ గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తుంటారు. వీళ్ళు ఇంట్లో కన్నా బయట దృష్టి ఎక్కువ ఉంటుంది వీళ్ళది. ఇంట్లో ఉండే కన్నా బయట దృష్టి చాలా ఎక్కువ అయితే ఉంటుంటది. కానీ ఒక పాయింట్ ఏంటంటే అవతల వ్యక్తి వీళ్ళ బలహీనత. వీళ్ళు ఎవరిపైన అయితే ఎక్కువ ప్రేమ పెట్టుకుంటారో ఆ వ్యక్తి వీళ్ళు బలహీనత అవుతారు తెలుసు. ఇక అష్టమ స్థానంలో రవి కనుక ఉన్నట్లయితే ఇలాంటి వ్యక్తి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అష్టమ స్థానం ఇది రీసెర్చ్ భావం అని అష్టమ స్థానంలో కనుక రవి ఉన్నట్లయితే ఇలాంటి జాతకుల్లో ఒక పాయింట్ తెలుసుకోండి, వీరు ఎప్పుడు భయంలోనే బ్రతుకుతారు, ఎప్పుడు భయంలోనే బ్రతుకుతారు. మీరు ఎవరినైనా చూడండి, అష్టమ స్థానంలో కనుక రవి ఉన్నట్లయితే వీళ్ళు ఎప్పుడు భయంలోనే బ్రతుకుతారు అని దాంతో పాటు చాలా చాలా జీవితం లోపల అనుభవాలు కూడా నేర్చుకుంటారు. చాలా చాలా జీవితంలో అనుభవాలు కూడా నేర్చుకుంటారు. మీరు చూడండి, ఇలాంటి వ్యక్తి జీవితంలో పని కష్టాలు చాలా ఎక్కువ అయితే ఉంటుంటాయి.
ఇక తొమ్మిదో స్థానంలో కనుక రవి ఉన్నట్లయితే వీళ్ళ దృష్టి ఎప్పుడు ఏంటంటే ధార్మిక క్షేత్రాల పైన చాలా ఎక్కువ దృష్టి ఉంటుంది. అంటే ధార్మిక క్షేత్రం అంటే మనం కేవలం పూజలు, పునస్కారాలు, హోమాలు, హవనాలు కాదు. ధార్మిక క్షేత్రంలో అంటే ఏంటంటే సామాజిక సేవ, ఇది కూడా ధార్మిక సేవనే. మాధవుడే మానవుడు కాబట్టి ఏంటంటే దృష్టి మానవుల పైన ఎక్కువ ఉంటుంది, సమాజం పట్ల ఎక్కువ దృష్టి ఉంటుంది. 10 మందికి మనం ఏం చేయగలుగుతామని దీని గురించి ఎక్కువ వీళ్ళు ఆలోచిస్తూనే ఉంటుంటారు. అని ఇంకో భాగ్యస్థానంలో రవి కనుక ఉన్నట్లయితే ఇలాంటి వ్యక్తుల దగ్గర ఒక దృష్టి ఒకటి తెలుసుకోండి. వీళ్ళ దృష్టి పూజ పునస్కారాలు చేస్తారు, కానీ ఎందుకు చేయాలి, ఇలాగే ఎందుకు చేయాలి, దీని గురించి ఎక్కువ తాపత్రయం అయితే ఉంటుంటది. కానీ ఇలాంటి వ్యక్తుల దగ్గరే నాలెడ్జ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పంచమ స్థానం నుంచి ఇది పంచమ స్థానం కాబట్టి దీని గురించి నాలెడ్జ్ అయితే ఎక్కువ ఉంటుంది. అంటే మనం ఏంటంటే భౌతిక జీవితంలో బ్రతకడానికి విద్య గురించి ఆలోచిస్తుంటాము, కానీ భాగ్యస్థానంలో రవి ఉన్నట్లయితే అలా కాదు, మోక్షానికి కావాల్సిన అవసరం, మోక్షానికి కావాల్సిన జ్ఞానం గురించి వీళ్ళు ఆలోచిస్తుంటారు. ఇక రవి దశమ స్థానంలో కనుక ఉన్నట్లయితే చెప్పాల్సిన అవసరం, దశమ స్థానం ఇది కార్యక్షేత్ర స్థానం అని దశమ స్థానంలో రవి ఉన్నట్లయితే వీళ్ళు ఎప్పుడు ఏ పని చేసినా కూడా ఆ పని గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు, దాని రిజల్ట్ గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. అంటే చెప్పాల్సిన ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళు ఒక చిన్న పని చేసినా దాని క్రెడిట్ వీళ్ళకి కావాల్సింది, చిన్న పని చేసినా దానికి వీళ్ళు క్రెడిట్ కావాలి. కానీ ఇలాంటి వ్యక్తులే 10 మందికి నీడ కూడా ఇవ్వగలుగుతారు. ఇలాంటి వ్యక్తులే 10 మందికి నీడ కూడా ఇవ్వగలుగుతారు. దీని వెనకాల కారణం మీకు తర్వాత చెప్తా తెలుసుకోండి. ఏకాదశ స్థానంలో కనుక రవి ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు లైఫ్ లోపల ఏంటంటే ఇన్కమ్ ఎలా పెంచుకోవాలి, ఇన్కమ్ గురించి ఎలా ఆలోచించాలి, వీళ్ళ దృష్టి కేవలం అక్కడనే ఉంటుంది. డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఇన్కమ్ సోర్స్ డైలీ మన రొటీన్ ఉండాలి అని. ఇంకో విషయం ఏంటంటే సోషల్ ప్రజలు, ఫ్రెండ్స్ మన గురించి ఏమనుకుంటున్నారు దాని గురించి అభిప్రాయం చాలా చాలా తెలుసుకోవాలని ఉంటుంది, చాలా తెలుసుకోవాలని ఉంటుంది. అని ఇలాంటి వ్యక్తులే 10 చోట్ల తిరిగి 10 రకరకాలుగా నాలెడ్జ్ సంపాదించుతుంటారు. 10 చోట్ల తిరిగి 10 రకరకాలుగా నాలెడ్జ్ సంపాదించుతుంటారు. ఎవరి జాతకంలో ఏకాదశ స్థానంలో రవి ఉంటారో ఇలాంటి జాతకులు లైఫ్ లో డబ్బు ఎప్పుడు తక్కువ పడదు, కానీ శత్రులు కూడా చాలా అయితే ఉంటుంటారు. ఎందుకు అలా అంటే షష్ఠ స్థానం నుంచి షష్ఠ స్థానం ఇది ఏకాదశ స్థానం కాబట్టి అని జన్మ జాతకం లోపల ఏకాదశ స్థానానికి అంత శుభ స్థానం అయితే ఇవ్వలేదు. ఇక ద్వాదశ స్థానం కనుక ఆలోచించినట్లయితే ఎవరి జన్మ జాతకంలో ద్వాదశ స్థానంలో రవి ఉన్నాడో అలాంటి జాతకులు కనుక మీరు చూసుకున్నట్లయితే వాళ్ళ ఆలోచన దృష్టి కేవలం ఖర్చులపైనే ఉంటుంది, కేవలం ఖర్చులపైనే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎవరైనా జ్ఞాపకం పెట్టుకోండి, ఎవరైనా, ఎందుకంటే ద్వాదశ స్థానంలో రవి కనుక్కున్నట్లయితే ఇలాంటి వ్యక్తులు మోటివేషన్ స్పీకర్ చాలా అవుతారు. ద్వాదశ స్థానంలో రవి ఉన్నట్లయితే ఇలాంటి వ్యక్తులు అవతల వ్యక్తికి నాలెడ్జ్ చాలా బాగా ఇవ్వగలుగుతారు, అవతల వ్యక్తికి కాన్ఫిడెన్స్ ఇవ్వగలుగుతారు. కానీ ఇలాంటి వ్యక్తులే ఎవరి జాతకంలో ద్వాదశ స్థానంలో రవి ఉన్నాడో వాళ్ళే చాలా కాన్ఫిడెన్స్ లెస్ గా ఉంటారు అని వాళ్ళే ఎక్కువగా ఖర్చుల గురించి ఆలోచిస్తుంటారు. మీరు ఎవరైనా చూడండి, ద్వాదశ స్థానంలో రవి కనుక్కున్నట్లయితే అందరి దృష్టి ఒక వైపు అయితే వీళ్ళ దృష్టి కేవలం ఖర్చుల పైన ఉంటుంది, ఖర్చుల పైన.
అంటే ఎలా ఖర్చు చేయాలి, ఏది ఖర్చు చేయాలి, ఒకవేళ వీళ్ళ లైఫ్ లోపల ఖర్చు ఏమి ఉంటుంది, లేకపోతే ఖర్చు చాలా అంటే ఖర్చుకి రకరకాల కారణాలు ఉంటాయి. కేవలం ఖర్చు కాదు, ఖర్చు అని ఒక హెడింగ్ పెట్టుకున్న తర్వాత దానిలో చాలా ఖర్చులు వస్తాయి. ఫ్యామిలీ ఖర్చు, హెల్త్ ఖర్చు, ఎడ్యుకేషన్, సెల్ఫ్ ఖర్చు చాలా ఉంటాయి. కానీ ఇలాంటి జాతకులు మీరేం చెప్పండి, దానికి వాళ్ళు బడ్జెట్ చాలా ఈజీగా చేయగలుగుతారు. బడ్జెట్ మీరు ఎవరైనా బడ్జెట్ కనుక ఏదైనా అంటే ఒక బడ్జెట్ ఏదైనా క్యాలిక్యులేట్ చేయాలని చెప్పాలనుకున్నట్లయితే ద్వాదశ స్థానంలో రవి ఎవరి దగ్గర ఉందో వాళ్ళ బడ్జెట్ చాలా రైట్గా అయితే ఉండి తీరుద్ది. ఇది కేవలం నేను మీకు పైన పైన చెప్పాను, ఎందుకంటే ఆస్ట్రాలజీలో చాలా అద్భుతమైన సందేశం కూడా ఉంది. మనం రాబోయే రోజులు ఎప్పుడైతే astrology క్లాసెస్ మొదలు పెడతామంటే మేబీ మార్చ్ ఈ టైం లోపల మనం మార్చ్ ఎండింగ్ లోపల మనం క్లాసెస్ మొదలు పెట్టబోతున్నాము. అప్పుడు దీని గురించి ఇంకా సూక్ష్మంగా అయితే మనం తెలుసుకోబోతున్నాము. ఒకవేళ మీకు ఈ సబ్జెక్ట్ నచ్చినట్లయితే మీరు కూడా ఇంకా రీసెర్చ్ చేయండి, ఎందుకంటే సబ్జెక్ట్ ఇది దీనికి లిమిట్ లేదు, చాలా ఉంది. మీరు కూడా రీసెర్చ్ చేయండి, మీరు దీనిలో చాలా చాలా అయితే పొందగలుగుతారు. నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం ఒక దీనిలో astrology నేర్చుకోవడం ముఖ్యమైన కారణం ఏంటంటే నిజాన్ని తెలుసుకుంటున్నాం. astrology మనకి నిజం చెప్పుద్ది. ఇక దాన్ని మనం కాంప్రమైజ్ అక్కడ అలాంటి విషయాలు కాకుండా మనం దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. సత్యాన్ని మనం యాక్సెప్ట్ చేసినట్లయితే జీవితం మన సుఖంగా శాంతిగా తప్పకుండా ఉండి తీరుద్ది. శ్రీమాత్రే నమః.